ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కుబేరుడు నీతో ఏదో చెప్పాలంట తల్లి. అక్షయతృతీయ రోజు రాత్రి పన్నెండు గంటలకు నీకు కేజీ బంగారాన్ని ఇవ్వబోతున్నాడంట. అది నీ పూర్వీకులు నీ కోసం దాచిపెట్టిన బంగారమట. దాన్ని నువ్వు సొంతం చేసుకోవాలి అన్నా, అది నీ సొంతం అవ్వాలి అన్నా, అది నీ కంట పడాలి అంటే నువ్వు ఈ కథను తప్పక విని తీరాలి అంట. ఈ కథ వింటేనే నీ పూర్వీకులు దాచిన ఆ సొమ్ము ఏదైతే ఉందో, ఆ కేజీ బంగారం ఏదైతే ఉందో అది నీ కంట పడుతుంది, నీ సొంతం అవుతుంది. నువ్వు గనక ఈ కథ వినకపోయావు అంటే అది నీ కంట పడదట బిడ్డ, జాగ్రత్త. అది నీ పెద్దవారు, నీ పూర్వీకులు నీ కోసం ఏరి కోరి నా బిడ్డ కోసం కావాలి అని దాచిన సొమ్ము. దాన్ని గనక నువ్వు వాళ్ళు ఇవ్వబోతున్న సమయానికి, నీకు చెందవలసిన సమయానికి నువ్వు అందుకోకపోయావు అంటే ఈ జన్మలో మళ్ళీ నీకు అది దొరకదు. ఈ అక్షయతృతీయ రోజు బంగారం కొంటే ఎంత పుణ్యమో, ఎంత అదృష్టమో. బంగారం నువ్వు ఎంత కొంటే అంత అంతకు అంత రెట్టింపు అవుతుంది. నీ సిరి సంపదలు, ధన ధాన్యాలు ప్రతి ఒక్కటి కూడా రెట్టింపు అవుతాయి. నీ జీవితమే మారిపోతుంది. అలాంటి బంగారం నువ్వు ఖర్చు చెయ్యకుండా, డబ్బులు ఖర్చు పెట్టకుండా నీ పెద్దవారు దాచిన, నీ పూర్వీకులు దాచిన ఆ బంగారం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది, నీ సొంతం కాబోతుంది. కాబట్టి ఈ కథని నువ్వు తప్పకుండా వినితీరు. విన్నావు అంటే అది ఏదో ఒక సమయంలో రేపు రాత్రి పన్నెండు గంటల లోపు నీ కంట పడుతుంది, నీ వశం అవుతుంది. అవకాశాన్ని వదులుకోకు, జాగ్రత్త. సాక్షాత్తు కుబేరుడే వచ్చి నీకు అందివ్వబోతున్నాడు అంటే అర్థం చేసుకో, అది నీకు చెందవలసిన సొమ్ము, నీకు చెందవలసిన బంగారం. కాబట్టి వదులుకోకు, ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు అంటూ బాబాగారు అయితే పదే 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 హెచ్చరిస్తున్నారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలు ఇచ్చినా, ఎలాంటి సూచనలు ఇచ్చినా మన బంగారు భవిష్యత్తు కోసమే. ఒకటి, మనకు అదృష్టం పట్టబోతుంటే మనం ఎక్కడ వదులుకుంటామో అని వదులుకోకు బిడ్డ, నీకు అదృష్టం పట్టబోతోంది, జాగ్రత్తగా ఉండు, ఏమరపాటుతో ఉండకు, వచ్చిన అదృష్టాన్ని అందుకో, అందుకుని నీ భవిష్యత్తును బాగు చేసుకో అని ఒక సందేశం ఇస్తారు. లేకపోతే ఏదైనా మనం బాధల్లో, కష్టాల్లో, చిక్కుల్లో పడబోతుంటే హెచ్చరించాలని వస్తారు. పలానా చోటుకి వెళ్ళకు బిడ్డ, నీకు ఈ సమయంలో ఏదో ప్రమాదం ఉంది, ముప్పు ఉంది, చిక్కుంది అంటూ హెచ్చరించి అక్కడి నుంచి బయటపడేయటానికి సందేశాలు అందిస్తారు. ఇలా ఏది ఏమైనా బాబా గారు మన జీవితంలో ఏం జరగబోతున్నా కూడా ముందుగానే మనల్ని హెచ్చరిస్తారు, మనల్ని అలర్ట్ చేస్తారు. మరి బాబా గారు ఈరోజు ఎందుకు ఇలా అంటున్నారో ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. సాయి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వటం వల్ల బాబా గారి సందేశం మరికొంతమంది సాయి భక్తులకి, అలాగే చాలా నిరాశతో ఉన్నవారికి చేరుతుంది, వారికి కొంచెం ఆసరాగా అనిపిస్తుంది. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే బాబా గారు రాబోయే రోజుల్లో అద్భుతమైన సందేశాలను ఇవ్వబోతున్నారు, అవన్నీ మిస్ అయిపోతారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మనకు ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్, సమస్యలు చుట్టుముట్టేసినప్పుడు ఏమనిపిస్తుంది, ఒక మంచి గురూజీనో, ఒక పురోహితుడు, ఒక పండితుడో వచ్చి మన సమస్యలకి పరిష్కారాలు చెప్తే బాగుంటుంది, మన సమస్యలని దూరం అయ్యేటట్టు చేస్తే బాగుంటుంది అని కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వారందరికీ కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి. ఎందుకంటే మీరు పర్సనల్గా వెళ్ళాలి, కాంటాక్ట్ అవ్వాలి అని ఉండదు. ఎందుకంటే మనం ఉన్న చోట అయితే మనకు తెలిసిన గురూజీలో, పురోహితులు నేరుగా వెళ్ళి కలవాలి, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకోవాలి, వెయిట్ చేయాలి, మనకు వెళ్ళే టైం ఉండదు, అంత ఓపిక ఉండదు, ఇంట్లో వెళ్ళటానికి ఒప్పుకోరు, అనుమతించరు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఇక్కడ ఒకే ఒక్క ఫోన్ కాల్ అండి, మూడవ వ్యక్తికి తెలియకుండా ఫోన్ కాల్తోని మీ ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్స్ని అందుకోవచ్చు. మీరే కాదండి, మీ వారు ఎవరైనా దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ కాల్ ద్వారానే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ ఇస్తారు, పూజల ద్వారానే. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారా. గుర్తుంది కదా, రేపు రాత్రి పన్నెండు గంటల లోపు నీ పూర్వీకులు దాచిన కేజీ బంగారం నీ సొంతం కాబోతోంది. అది కూడా సాక్షాత్తు కుబేరుల వారే అందించి నీకు వెళ్తారు. నువ్వు ఆ లోపు ఏం చెయ్యాలి? ఈ కథను విని తీరాలంట, అప్పుడే అది నీ కంట పడుతుందట. ఎన్నాళ్ళు అడిగావు కదా బిడ్డ, వారం రోజులుగా అడుగుతూనే ఉన్నావు కదా బాబా, దగ్గరలో అక్షయ తృతీయ రాబోతోంది. అక్షయ తృతీయ రోజు వీసమెత్తు బంగారం కొన్నా కూడా అది అంతగా అంత పెరిగిపోతుందట. బంగారం తప్పకుండా కొని తీరాలంట కదా. బంగారం కొంటే నేను ఐశ్వర్యవంతురాల్ని అవుతానంట కదా, అదృష్టవంతురాల్ని అవుతానంట కదా, బంగారంతో నా ఇల్లు నిండిపోతుందంట కదా. కానీ నాకేమో బంగారం కొనే స్తోమత లేదు, తాహత లేదు బాబా.
ఎందుకంటే ఆ పూట కాపూట గడవటమే కష్టంగా ఉంది. నేను కొనాలని ఆశపడ్డా కూడా ఇంట్లో వాళ్ళు కొనేవాళ్ళు కదా బాబా, కానీ నాకు ఎలాగైనా కానీ బంగారం కొనుక్కోవాలనుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఎక్కడ లేని అదృష్టం పడుతుందంట కదా, ఆ అదృష్టాన్ని నాకు కూడా పడితే బావుండు అని నాకు అనిపిస్తోంది బాబా, ఏదైనా దారి చూపించవా అంటూ అడుగుతున్నావు కదా బిడ్డ. అందుకే నేరుగా కుబేరుల వారిని కాకబట్టాను నా బిడ్డ కోసం, నా భక్తుల కోసం. తండ్రి, నా బిడ్డలో ఎంతో మంది బంగారం కొనలేని స్థితిలో ఉన్నారు. వారు మరి ఎప్పటికీ అలా నిరుపేదల్లాగా ఉండిపోవలసిందేనా? అక్షయ తృతీయ అంటేనే అది నీ రోజుగా, కుబేర రోజుగా, లక్ష్మీ కుబేరుల సందర్భంగా చెప్పుకుంటారు కదా. మరి అలాంటి నువ్వు నా బిడ్డల మీద అనుగ్రహాన్ని కురిపించు, వారికి కూడా ఆ రోజు బంగారం వారి చెంతకు చేరే అవకాశం ఇవ్వు అంటూ కుబేరుని స్వామిని నేను అడిగాను. సాక్షాత్తు అప్పుడు కుబేరుల వారు చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను ఒక కథ చెప్తాను, ఆ కథను నీ బిడ్డలకు, నీ భక్తులకు నా మాటగా నీ నోట ద్వారా వినిపించు. ఈ కథ ఎవరైతే వింటారో వారికి ఖచ్చితంగా బంగారం ప్రాప్తిస్తుంది. అది ఏ విధంగా అయినా అవని, ఎవరైనా ఒక బహుమతిగా ఇస్తారు, లేదా పెద్దలు పూర్వీకులు దాచిన ధనం బంగారం ఏదైతే ఉందో అది వారి కంట పడుతుంది. ఎన్నో ఏళ్ళ మరుగుడు పడిపోయినా బంగారం వీళ్ళని వెతుక్కుంటూ వస్తుంది, లేదా ఇంట్లో వాళ్ళు తీసుకెళ్లి కొనిస్తారు. నీ బిడ్డలకు ఇలా బంగారం ప్రాప్తిస్తుంది. ఆ ప్రాప్తించటమే కాదు, ఆ సంవత్సరం అంతా కూడా బంగారం మీద బంగారం, బంగారం మీద బంగారం కొంటూనే ఉంటారు. అంటే అంత స్థోమత, అంత స్థాయి వారికి వస్తుంది. అందుకే నా మాటగా నువ్వు చెప్పు అంటూ చెప్పాడు బిడ్డ. అందుకే ఈ కథను చెప్తున్నాను, జాగ్రత్తగా విను. విని కేజీ బంగారాన్ని సొంతం చేసుకో. అంతేకాదు సంవత్సరం అంతా కూడా బంగారం కొని నీ ఇంటిని నింపేసుకో అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైనది కూడా అక్షయ తృతీయ రోజు. మహాలక్ష్మీదేవిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా కూడా పేర్కొంది. ఈరోజు లక్ష్మీదేవిని అలంకరించి పూజ చేస్తే ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడుతుంది బిడ్డ. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, జపాలు అక్షయమైన ఫలితాన్నిస్తాయి. అంతేకాదు నువ్వు ఏ పనైనా చెయ్యి, దానికి రెట్టింపు ఫలితాలు వస్తాయి. అది మంచైనా చెడైనా గుర్తుంచుకో. అలాగని ఈ విషయాన్ని సాక్షాత్తు మన శివయ్య మహాశివుడు పార్వతీదేవికి చెప్పినట్టు మత్స్యపురాణంలో చెప్పబడి ఉంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం ఉంటుంది బిడ్డ.
అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైనదని పురాణాలు చెబుతున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలమది. ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవి. నేలను ఒక అడుగు లోతు తవ్వినా కూడా జలధార పొంగుకొచ్చేది. నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదల్ని పొందిన రోజు కూడా ఇదే. అందుకే సాక్షాత్తు కుబేరుల వారు నీకు ఈ కథను చెప్పబోతున్నారు. అందుకే నీ తండ్రి అయిన నేను నీకు ఇంతటి అద్భుతమైన కథను ఈ అక్షయ తృతీయ కానుకగా ఇస్తున్నాను. ఎందుకంటే పేదరికంలో మగ్గిపోతున్న నిన్ను, దరిద్రంలో మగ్గిపోతున్న నిన్ను బయటకు పడేసి వెలుగు ప్రపంచంలోకి తీసుకురావాలి, అదృష్ట ప్రపంచంలోకి తీసుకురావాలి, ఐశ్వర్య సంపదలు ఉన్న ప్రపంచంలోకి నిన్ను తీసుకెళ్లాలనే నీ సాయి తపన. అందుకే క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదే. ఎంత పవిత్రమైన రోజు బిడ్డ. నరసింహస్వామిని ప్రహ్లాదుడు అనుగ్రహించింది ఈ రోజే. కాబట్టి అక్షయ తృతీయ నాడు రాహుకాలాలు వర్జం ఏమీ వర్తించవు. ప్రతి నిమిషం సుముహూర్తమే. ఏ కార్యం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా దాని ఫలం అక్షయం అవుతుంది. అందుకే రేపటి రోజు జాగ్రత్త. చెడు మాట్లాడుకు, చెడు వినకు, చెడు చెయ్యకు, మంచినే చెయ్యి, దాన ధర్మాలనే చెయ్యి. అక్షయ తృతీయ రోజు పిల్లలు పాఠాల్లో చేర్చటం, పుణ్యస్థలాల్లో దర్శించటం, మంచి కార్యాలు చెయ్యటం, గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనటం, బావి తవ్వించటం, పలు శుభకార్యాలను ప్రారంభించటం, దాని వలన మంచి ఫలితాలు చేకూరుతాయి. అయితే దీని గురించి ఒక కథ కూడా ఉంది, అది చెప్తాను, జాగ్రత్తగా విను. అది మన కృష్ణయ్యకు సంబంధించిన కథ, కుచేలుడికి సంబంధించిన కథ. కృష్ణుడు కుచేలుడు చిన్ననాటి స్నేహితులు. సాందీపుడనే గురువుగారు వద్దే ఇద్దరు విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఆ కాలంలోనే ఒకరోజు గురువుగారి భార్య సమిదలు తెమ్మని ఇద్దరిని అడవికి పంపింది. అనుకోకుండా గాలివాన ముంచెత్తింది. స్నేహితులిద్దరూ చెట్టెక్కారు. కృష్ణుడు చెట్టుపై ఉంటే కింద కొమ్మ మీద కుచేలుడున్నాడు. గురువమ్మ ఇచ్చిన అటుకులు గుప్పెడు నోట్లో వేసుకుని కుచేలుడు నములుతుంటే కృష్ణుడు అడిగాడట. చలికి దవడలు వణుకుతున్నాయని అబద్ధం చెప్పాడట కుచేలుడు. ఆకలి దగ్గర అల్పత్వం బయటపడింది. అందుకు పర్యావసానంగానే కుచేలుడి కథ మనకు కనిపిస్తూ ఉంటుంది. కుచేలుడు పెద్దవాడయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు. భార్య వామాక్షి పేదరికాన్ని సైతం ప్రేమించగల ఇల్లాలు. దారిద్ర్యాన్ని భరిస్తూనే వచ్చింది. అధిక సంతానం వల్ల అన్నం కోసం అవస్థలు పడవలసి వచ్చింది. ఇరవై ఏడుగురు పిల్లలు అమ్మా ఆకలి, అమ్మా ఆకలి అని అడిగితే పట్టెడు అన్నం పెట్టలేకపోయేది మహా ఇల్లాలు. ఈతి బాధలు భరించటం కష్టమైపోవటంతో మరో మార్గం లేక చిన్ననాటి స్నేహితుడైన కృష్ణుణ్ణి కలవమని భార్య కుచేలుణ్ణి కోరుతుంది.
ఏదో ఒక దారి దొరకకపోదా అని. ఏ ఆశ లేని కుచేలుడు సరే అన్నాడు. బయలుదేరిన కుచేలుడికి ఏం కానుక తీసుకువెళ్లాలో తెలియలేదు. అప్పుడు భార్య ఇంట్లో వెతగ్గా దొరికిన కాసిన్ని అటుకులను భుజం మీద తుండుగుడ్డలో చిరుగులు లేని చోట వేసి కట్టింది. కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు. కాలినడకన వెళ్ళాడు. అలసిపోయి ఓ చెట్టు కింద చేరగిలపడ్డాడు. కునుకు పట్టేసింది. రెప్ప విప్పి చూస్తే అల్లంత దూరంలో ద్వారక కనిపించింది. అప్పుడే వచ్చేసానా అని అనుకున్నాడట కుచేలుడు. కృష్ణుడు తన మాయతో కష్టం తప్పించి నిద్రలో ఉండగానే ఎత్తుకొచ్చి దింపిన సంగతి కుచేలునికి అస్సలు తెలియదు. చూసావా, తన ఇష్టమైన వారి కోసం, తన మనసుకి నచ్చిన వారి కోసం, తన భక్తుల కోసం, తన బిడ్డల కోసం, తనని ఆసరా కోరిన కో వారిన కోసం భగవంతుడు ఎన్ని లీలలు చేస్తాడో చూసావా బిడ్డ. కుచేలుడికి తెలియకుండానే నా స్నేహితుడు బాధపడుతున్నాడు, ఆయాసపడుతున్నాడు, రొప్పుతున్నాడు, అలసిపోతున్నాడు, సొలసిపోతున్నాడు అని నిద్దట్లోకి వెళ్ళేలా చేసి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. ఎంత అదృష్టం ఉండాలి. అందుకే మనస్తృప్తిగా నమ్ము, మనస్ఫూర్తిగా నమ్ము, మనస్ఫూర్తిగా తలువు, మనస్ఫూర్తిగా కొలువు భగవంతుడిని. కృష్ణుడైనా, రాముడైనా, నీ బాబా అయినా, ఈశ్వరుడైనా, ఎవరినైనా భక్తికి దాసోహం అంటారు బిడ్డ. అపనమ్మకంతో చేసిన పనులకి ఎప్పుడూ ప్రతిఫలం రాదు. చిన్ననాటి మిత్రుడు తనను గుర్తుపడతాడో లేదోనని కుచేలుడు అనుమానించాడు. విరుద్ధంగా కృష్ణుడు ఆత్మీయంగా తన అంతఃపురంలోకే కాదు, ఏకాంతంగా అంతరంగిక మందిరంలోకి తన శయ్య మీద కూర్చోబెట్టి కుశలమడిగి తన రాణులకు పరిచయం చేసి అంతా కలిసి పరిచర్యలు చేస్తుంటే కుచేలుడు నమ్మలేకపోయాడు. తను తెచ్చిన కానుకను ఇవ్వటానికే సిగ్గుపడ్డాడు. కానీ ఆ విషయం కృష్ణుడు గ్రహించాడు. సర్వాంతర్యామి, తనకు తెలియదా ఎక్కడ ఏమి ఉందో, ఎక్కడ ఏమి దాచాడో, ఎవరి మనసులో ఏముందో, ఎవరి చేతిలో ఏముందో, ఎవరి గుప్పెట్లో ఏముందో, ఎవరి ఆలోచనల్లో ఏముందో సర్వాంతర్యామికి తెలియదా? గ్రహించేశాడు. ఎక్కడో అటుకులు మూటగట్టుకొచ్చాడని గ్రహించేశాడు. కుచేలుని చెంగును ఉన్న అటుకులను తీసి గుప్పెడు నోట్లో వేసేసుకున్నాడు కృష్ణయ్య. ఎంతో సంతోషించి నాకెంతో ఇష్టమైన అటుకులు తెచ్చినందుకు కుచేలునికి కృతజ్ఞతలు చెప్పేశాడు. నాకిష్టమని తీసుకొచ్చావా అంటూ. ఇవేవి తెలియని కుచేలుడు ఆత్మాభిమానంతో కృష్ణుడి వద్ద సహాయం అడగలేకపోయాడు. ఇంటికి తిరుగుముఖం పట్టాడు. ఇంతలో ఇంటికి వెళ్ళేసరికి తన పూరి గుడిసె మేడ అయ్యింది. దారిద్ర్యం బదులుగా ధన ధాన్యాలు, సిరి సంపదలు కుచేలుని ఇంట తాండవించాయి. నమ్మలేకపోయినా నారాయణ్ణి తలుచుకొని స్మరించాడు. తోటివాడే భగవంతుడని, భగవంతునికి అర్పించకుండా అంటే పెట్టకుండా తినటానికి ఫలితమిదని, పెట్టింది ఎక్కడికి పోదని, వెన్నంటే వస్తుందని, అది ఎప్పటికైనా అక్షయం అవుతుందని చెప్పకనే చెబుతుంది భాగవతంలోని కుచేలుని కథ.
బిడ్డా, దీనివల్ల నీకు ఏం అర్థమయ్యింది? ఏం అర్థం అవ్వాలి తెలుసా? నీ దగ్గర ఉన్నది నిన్ను ఆశ్రయించి వచ్చిన వారికి, ఆకలితో వచ్చిన వారికి, దాహంతో వచ్చిన వారికి, బాధలో ఉన్న వారికి నీ వంతు నువ్వు సహాయం చేశావు అంటే ఆ సహాయం, ఆ ప్రతిఫలం నిన్ను ఎక్కడో ఒక చోట కాపాడుతుంది. నిన్ను, నీ బిడ్డలని, నీ వంశాలని కాపాడుతూ వస్తుంది. అదే నీ దగ్గర ఉండి నువ్వు ఇవ్వగలిగే స్థితిలో ఉండి ఎవరైనా నీ ఆశ్రయం కోరి నీ దగ్గర చేతులు చాచినప్పుడు నా నా దగ్గర లేదు అని నువ్వు ఇవ్వకుండా దాచేసుకుంటావు చూడు, దాని పర్యవసానమే కుచేలుడు అప్పుడు అనుభవించిన పేదరికం, దరిద్రం అన్నీ కూడా. అందుకే నీ దగ్గర పది రూపాయలు ఉంటే అందులో ఒక్క పావలా తీసి ఎవరికైనా పంచు అని నీ సాయి కూడా ఎందుకు చెప్తూ ఉంటాడు అంటే ఇందుకే. కారణం ఇదే, నా బిడ్డలు, నా భక్తులు ఎప్పుడు కష్టాల్లో పడకూడదు. వీరు చేసిన ఈ పావల దానమే వారి జీవితాంతం కూడా వారిని, వారి బిడ్డల్ని కాపాడుతూ వస్తుంది అన్న ఉద్దేశంతోనే పదే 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 చెప్తుంటాను. ఉన్నదంతా నీ కోసం కాదు, అందులో పావలా తీసి దానం చెయ్యి బిడ్డ, అది నిన్ను కాపాడుతుంది అని ఎందుకు అన్నానంటే కుచేలుడి కథ విన్నాక నీకు అర్థమై ఉండాలి కదా. అలాగే అక్షయ తృతీయ నాడు సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈరోజు మూల విరాట్టు మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజరూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. ఆ రోజు ఒక కొత్త కుండలో కానీ కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలలోనైనా మన జీవుడి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి రాదు. దాన ధర్మాల వెనుక ఉన్న గొప్పతనం ఏంటో నువ్వు అర్థం చేసుకో. ఈ అక్షయ తృతీయ రోజు నువ్వు ఏం చెయ్యాలో నేను తర్వాత చెప్తాను. ఇవి దానం చెయ్యండి. అభాగ్యులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో నువ్వు అలమటించాల్సిన రోజు రానే రాదు బిడ్డ. వస్త్రదానం వల్ల ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. అర్హులకు స్వయం పాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పించుకుంటే నీకు ఉత్తర జన్మలలో వాటికి లోటు రాదు. గొడుగులు, చెప్పులు, విసనకర్రలు వంటివి దానం చేయొచ్చు. ముఖ్యంగా ఈరోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవటం ఎంతో శ్రేయస్కరం. అక్షయ తృతీయ అదృష్టాన్ని, విజయాన్ని చేకూర్చుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాలి అని ఏ శాస్త్రంలోనూ ఎక్కడా లేదు బిడ్డ. కాకపోతే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుంది. అంతకు అంత రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది.
ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయి. అందుకని అక్షయ తృతీయ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేసి తీరాలి. అవే నిన్ను కాపాడతాయి, నీ బిడ్డలను కాపాడతాయి, నీ వంశాన్ని కాపాడుతాయి, నీ ఏడు తరాల వంశాన్ని కాపాడుకుంటూ వస్తాయి. ఈ రోజు నువ్వు వేసిన పునాది నీ ఏడు ఏడు తరాలకి కూడా చెందుతుంది. ముఖ్యంగా ఎండలో విపరీతంగా ఉండే ఈ కాలంలో ఒక మట్టి కుండను దానం చేస్తే ఇంకా మంచిది. అలాగే నీరు నింపిన మట్టి కుండను దానం చేస్తే ఇంకా అద్భుతం. అక్షయ తృతీయ రోజున సాయం సంధ్య వేళలో శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మహా విశేషమైనది. అమ్మకి గనక నైవేద్యంగా గూడాన్నం సమర్పించి కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రం మొదలైనవి చెయ్యటం వలన నీ సిరి సంపదలు రెట్టింపు అవుతాయి. కటిక పేదరికంలో ఉన్నవారు కూడా కుబేరులు అవుతారు. కూటికి లేని వారు కూడా కుబేరులు అయిపోతారు. కుబేరయోగం పడుతుంది. ఎందుకు అని అంటే ఈ అక్షయ తృతీయ రోజు నువ్వు ఏవైతే దాన ధర్మాలు చేస్తావో అవి అంతకు రెట్టింతలై నిన్ను కాపాడుతాయి, ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటాయి. అంతేకాని బంగారం కొనాలని అప్పు చేసి సప్పు చేసి బంగారం కొనేసి ఇంట్లో వాళ్ళని పీడించి బాధ పెట్టి బంగారం కొని అప్పుల పాలవ్వకు బిడ్డ. బంగారం కొనాల్సిన అవసరం లేదు. అక్షయ తృతీయ రోజు నువ్వు ఏది చేసినా కూడా బంగారాన్ని కొన్నదానికంటే కోటి రెట్ల పుణ్యం నీకు వస్తుంది. అలాగే నీ పె నీ పెద్దలు ఏదైతే గతంలో వారు చేశారో, అక్షయ తృతీయ రోజు పుణ్యకార్యాలు చేశారో ఆ పుణ్య ఫలితం అన్నది నీకు ఈ అక్షయ తృతీయ రోజు నుంచి నీకు చేరబోతోంది, నీకు అందబోతోంది. అందుకే కుబేరుడు చెప్పాడు, వాళ్ళు పెద్దలు పూర్వీకులు దాచిన ఆస్తి ఏదైతే ఉందో, బంగారం ఏదైతే ఉందో, గుప్తనిధి ఏదైతే ఉందో, కేజీ బంగారం ఏదైతే ఉందో అది వారు చేసిన మంచి కర్మాలకు తగిన పుణ్య ఫలితం తన బిడ్డలకు ఈరోజు రాబోతోంది. అందుకే చెప్పాను, పెద్దలు చేసిన పుణ్యకార్యాల పుణ్య ఫలితం బిడ్డలకు దక్కటం కేజీ బంగారం కంటే మించిందే కదా బిడ్డ. వారి ఆశీస్సులు ఉంటే, వారి అనుగ్రహాలు ఉంటే, వారు చేసిన మంచికి ప్రతిఫలం ఏదైతే ఉందో అది నీకు దక్కుతుంటే, నిన్ను నీ బిడ్డలను కాపాడుతుంటే బంగారాన్ని మించిందే కదా, అంతకంటే ఇంకేం కావాలి? అందుకే చెప్పాను బిడ్డ, రేపు రాత్రి పన్నెండు గంటల లోపు కేజీ బంగారం దొరుకుతుంది అంటే అది నీ పెద్దల ఆశీర్వాదాలు, వారు చేసిన మంచి పనుల తాలూకా పుణ్య ఫలితాలు. కాబట్టి నువ్వు కూడా రేపటి రోజున నీకు తోచినంత మంచి చెయ్యి, సహాయం చెయ్యి, ఏదైనా దానం చెయ్యి. ఆ పుణ్య ఫలితం రాబోయే రోజుల్లో భవిష్యత్తులో నీ బిడ్డలకు రక్షణగా ఉండి రక్షిస్తుంది అంటూ బాబా గారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.